Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి 2025 లోపల ఏలినాటి శని ప్రభావం అయిపోయిన తర్వాత ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము.
దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, నేను ఇది ఏదైతే చెప్పబోతున్నానో ఇది నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. జాతక రీత్యా మనం ఎలా తెలుసుకోవాలి, ఏలినాటి శని అయిపోయిన తర్వాత మనకు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, రాబోయే రోజు మనకి ఎలా ఉండబోతుందని. ఎందుకంటే ఏలినాటి శని చూసేటప్పుడు కేవలం చంద్ర రాశితో పాటు లగ్న రాశిని కూడా చూడాలి. చంద్ర రాశితో పాటు లగ్న రాశిని కూడా చూడాలి అని చాలా ఇంపార్టెంట్. ఇది మీకు ఎగ్జాంపుల్తో చెప్పడానికి నేను మీకు ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఎగ్జాంపుల్ నాది. ఇది ఒక అమ్మాయి జాతకం. ఇది ఒక అమ్మాయి జాతకం. చూసుకున్నట్లయితే ఈ అమ్మాయి ప్రెజెంట్ పెళ్లి అయింది, ఇంకా సంతానం కలగలేదు. ఇక్కడ రెండు ప్రశ్నలు ఉన్నాయి ప్రెజెంట్. ఒకటి సంతాన యోగం, రెండోది కెరియర్ లోపల మంచి జాబ్ ఎప్పుడు దక్కుతుందని. ఇప్పుడు ఈవిడకి ఏంటంటే ఏలినాటి శని ఇప్పుడు అయిపోవడానికి వచ్చేస్తుంది, ఇక భవిష్యత్తు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలని చాలా కుతూహలం ఎక్కువగా ఉండడం జరిగింది. చాలా తక్కువ సమయం లోపల నేను మీకు ఎగ్జాంపుల్తో సహా ఎక్కువ చెప్పడానికి నేను ప్రయత్నించబోతున్నాను, తెలుసుకోండి. చూడండి, ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి. మకర రాశి, మకర రాశి వారికి ప్రెజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. లాస్ట్ మూమెంట్లో ఉన్నారు మకర రాశి వారు అందరూ. ఓకే, ఇది రైట్, నేను కూడా చెప్తాను, ఒప్పుకుంటా, రైట్. ఇప్పుడు శాటర్న్ ఏంటంటే ఈ రాశి నుంచి ఈ రాశిలో వెళ్ళబోతున్నాడు. శాటర్న్ ఇప్పుడు ప్రెజెంట్ కుంభరాశిలో ఉన్నాడు. అసలు మీకు ముందే చెప్తాను, శాటర్న్ నిజంగా పని ఎలా చేస్తాడో అది కూడా తెలుసుకోండి. అంటే కాస్త హిస్టరీ తెలిస్తే మీకు కూడా తెలుస్తుంది ఈ శాటర్న్ నిజంగా పని చేస్తాడో చేయడని. ఈ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఇంట్లో చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయి. ఎప్పుడు చేసుకుంది? 2020లో. 2020లో ఎప్పుడైతే కోవిడ్ టైం ఉందో ఆ టైం లోపల అమ్మాయి ఇంట్లో చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకుంది. శాటర్న్ ఆ పీరియడ్ లోపల ఎప్పుడుండే? శాటర్న్ ఆ టైం లోపల కనుక మీరు చూసుకున్నట్లయితే మకర రాశిలో ఉండే. మకర రాశిలో ఉండే. డిగ్రీ పరంగా చూసుకున్నట్లయితే చంద్రుడితోటి అదే రకంగా సూర్యుడితో చాలా దగ్గరగా ఉండే. అప్పుడు అయింది ఏంటంటే ఒక విషయం తెలుసుకోండి, ఎవరి జాతకంలో కూడా గోచరంలో శాటర్న్, మన జాతకంలో ఉన్న చంద్రుడు అదే రకంగా సూర్యుడి సంబంధం చాలా దగ్గరగా చాలా క్లోజ్గా ఉన్నట్లయితే ఆ సమయం కాలం లోపల మన వల్ల మన మదర్కి మన ఫాదర్కి ఆర్థిక క్షేత్రం కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, తప్పకుండా ఉండి తీరుద్ది. మానసికంగా లేకపోయినట్లయితే ఆర్థికంగా తప్పకుండా వీళ్ళు క్షోభ పొంది తీరుతారు. ఇది తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే సూర్యుడు తండ్రి కారకుడు, చంద్రుడు తల్లి కారకుడు. ఎప్పుడైతే ఈ అమ్మాయి చెప్పకుండా ఇంట్లో పెళ్లి చేసుకుందో అప్పుడు అప్పటి నుంచెలా వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఈ అమ్మాయితో మాట్లాడట్లేదు. కానీ లాస్ట్ ఇయర్ 2024 లోపల చూసుకుంటే దాదాపు మీరు జనవరి ఆ పీరియడ్ లోపల మాట్లాడడం జరిగింది. ఈ అమ్మాయి బెంగళూరులో ఉంటుంది ప్రెసెంట్. ఈ అమ్మాయి బెంగళూరులో ఉండడం జరుగుతుంది. ఇంకొక విషయం మీరు గమనించండి, ఎప్పుడైతే మళ్ళీ కుంభరాశిలో శనిదేవుడు వచ్చాడో అప్పుడు కూడా కొన్ని జీవితంలో మార్పులు జరిగాయి. కుంభరాశి లోపల ఎప్పుడైతే శనిదేవుడు వచ్చాడో అప్పుడు వ్యక్తిగత జీవితంలో రెండు విషయాలు చాలా మార్పు ఎక్కువ జరిగింది. ఒకటి, ఈ అమ్మాయి 2021 లోపల ఒక జాబ్ చేసేది పూనా లోపల. ఆ జాబ్ వదిలేసి మళ్ళీ బెంగళూరు వచ్చి ఇంకో జాబ్ ఎప్పుడు చేసిందంటే ఎప్పుడైతే బుధుడు పైన సాటర్న్ గోచరం జరిగిందో అప్పుడు మళ్ళీ అమ్మాయి జాబ్ లోపల చేరింది బెంగళూరు లోపల. అని ఎప్పుడైతే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీనికి దీనికి సంబంధం ఏదైనా ఉందా అని మీకు అనిపించవచ్చు. దీనికి దీనికి ఏదైనా సంబంధం అని తప్పకుండా ఉంది. సాటర్న్ కర్మకారకుడు, సాటర్న్ కర్మకారకుడు. సాటర్న్ గోచరం చాలా ఇంపార్టెంట్. సాటర్న్, దేవగురు బృహస్పతి, రాహుకేతు గోచరం చాలా ఇంపార్టెంట్. ఇది నేను ప్రాక్టికల్గా ఈ రాశికి ఇలా ఉంటుంది అది మీరు అస్సలు అనుకోకండి. మన జాతకానికి దాని విలువ ఏ రకంగా ఉంటుందో చాలా ఇంపార్టెంట్, అది తెలుసుకోండి మీరు. ఎందుకంటే నేను మకర రాశి వారికి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తుంటాను, చెప్పడానికి ఏం లేదు, అది ఉంటే చెప్తాను. కానీ మన జాతకం మనకంటూ సొంత ఒక జాతకం ఉంటుంది, దానికంటూ ఒక విలువ ఉంటుంది, దాని అనుసారంగా గోచరం పనిచేస్తుంటుంది తెలుసుకోండి. జాతకంలో ఉన్న గ్రహాలపైన గోచరంలో గ్రహస్థితులు ఏ రకంగా సంబంధం కలుగుతున్నాయి అవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఇక్కడ కుజుడు కనుక మీరు పరిశీలించినట్లయితే కుజుడు ఇక్కడ మీరు చూసుకుంటే అష్టమాధిపతి, అదే రకంగా తృతీయాధిపతి అవుతాడు. తృతీయ స్థానం ట్రావెలింగ్ స్థానం, తృతీయ స్థానం ట్రావెలింగ్ స్థానం అని బై బర్త్ అష్టమ స్థానం కుజుడు రాశి లోపల శనిదేవుడు ఉన్నాడు. అని ట్రావెలింగ్ అవ్వడం వల్ల ఈవిడ స్థలాంతరం అయింది. అంటే పునా నుంచి బెంగళూరు లోపల రావడం జరిగింది, పునా నుంచి బెంగళూరులో రావడం జరిగింది. అని సాటర్న్ కుజుడు పైన వచ్చిన తర్వాత ఇది ట్రావెలింగ్ అప్పుడే అయింది. ఎందువల్ల వచ్చింది ఆ అమ్మాయి పునా నుంచి బెంగళూరు వరకు? జాబ్ కోసం వచ్చింది, జాబ్ కోసం రావడం జరిగింది. ఈ అమ్మాయి ఏ ఫీల్డ్లో ఉందంటే ఎలక్ట్రికల్ ఫీల్డ్ లోపల ఉంది. IT రంగం లోపల ఎలక్ట్రికల్ ఫీల్డ్ లోపల ఈ అమ్మాయి అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు బుధుడు ఈ సాటర్న్ గోచరం వచ్చిన తర్వాత ఏదైనా మార్పు జరిగిందా? తప్పకుండా మార్పు జరిగింది. ఎలాంటి విషయంలో మార్పు జరిగిందంటే కొత్త ఇల్లు కొన్నారు వీళ్ళు, కొత్త ఇల్లు కొనడం జరిగింది. 2024లో అక్టోబర్ లోపల కొత్త ఇల్లు వీళ్ళు కొనడం జరిగింది. ఎలా జరిగిందంటే ఇక్కడ చూడండి, దేవగురు బృహస్పతి గోచరం మీరు పరిశీలించండి. గురువు గోచరం కనుక మీరు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృషభ రాశిలో ఉంది. ఇక్కడ చంద్ర రాశి పరంగా అలాంటి యోగం కలుగుతుంది, లగ్న రాశి పరంగా కూడా అలాంటి యోగమే కలుగుతుంది. చంద్రరాశి అదే రకంగా లగ్న రాశి పరంగా అదే గోచరం కలుగుతుంది. కానీ ఒక విషయం మీరు గమనించండి, ఇక్కడ జూపిటర్ వక్రగతిలో ఉన్నప్పుడు వీళ్ళు ఇల్లు కొన్నారు. వక్రగతిలో ఉండడం అంటే ఆ గురువు వెనక స్థాన ఫలితాలు కూడా ఇస్తుంటాడు. బై బర్త్ లో ఉన్న గురువు పైన గోచరంలో ఉన్న గురువు వచ్చిన తర్వాత గృహయోగం అయింది. ఎలా అయిందంటే ఈ గురు సంబంధం చతుర్థ స్థానంతో కలిగింది. శుక్రుడు చూడండి, శుక్రుడు పైన గోచరంలో గురు సంబంధం కలగడం వల్ల గృహయోగం కలిగింది, గృహయోగం అవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు చూడండి. సాటర్న్ ఇక్కడ ఇప్పుడు మీన రాశిలో సాటర్న్ రాబోతున్నాడు ఇక్కడ. ఇప్పుడు ఈ సాటర్న్ ట్రయాంగిల్లో ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూడండి. సాటర్న్ అనుసారంగా ఇప్పుడు రాబోయే రోజులు మళ్ళీ మారుద్ది.
ఎందుకంటే ఇక్కడ మీరు గమనించండి, శాటర్న్ సప్తమ స్థానంలో వచ్చాడు. మకర రాశి వారు కనుక రాశి పరంగా చూసుకున్నట్లయితే ఏనాటి శని నుంచి లేక మకర రాశి వారు ఈ రాశి పరంగా బయటపడింది ఈ అమ్మాయి. ఇక కాస్త ఇబ్బంది తగ్గుద్ది. ఇప్పుడు ఇబ్బంది మొదలవుద్ది ఎక్కడంటే భౌతిక జీవితం లోపల ఇబ్బందులు మొదలవుతాయి. ఎందుకంటే శాటర్న్ ట్రయాంగిల్లో రాహు ఉన్నాడు. శాటర్న్ ట్రయాంగిల్ ఇక్కడ వృశ్చిక రాశి రావడం జరిగింది. శాటర్న్ ట్రయాంగిల్ లోపల ఇక్కడ మీన్ అంటే లగ్నం రావడం జరిగింది. ఈ మూడు భావాలు ఇప్పుడు ప్రెజెంట్ ఈ శాటర్న్ సంబంధం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ బెంగళూరులో ఉంది కదా, ఆ జాబ్ లోపల ఆవిడకి ప్రమోషన్ రాబోతుంది. I think ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత ఆవిడ జాబ్ లోపల ప్రమోషన్ రాబోతుంది. ప్రెజెంట్ దశ కనుక చూసుకున్నట్లయితే ఈవిడికి రాహు మహాదశ నడుస్తుంది. రాహు మహాదశ నడుస్తుంది. ఆబ్వియస్లీ మకర రాశి వారికి రాహు మహాదశ రావడం ఇది స్వాభావికం, ఎలాంటి ఆలోచించాల్సిన ఇది లేదు అనే విషయం తెలుసుకోండి. శాటర్న్ రాహుకి సంబంధమే కలుగుతుంది కాబట్టి కార్యక్షేత్రం లోపల పరివర్తన తప్పకుండా అవుతుంది. ఈ పరివర్తన పెరుగుతుందా తగ్గుద్దా అంటే తప్పకుండా పెరిగి తీరుద్ది. ఎందుకు అలా పెరుగుద్ది అంటే రాహు కర్కటక రాశిలో ఉన్నాడు. కర్కటక రాశి అధిపతి చంద్రుడు కేతుతో పంచమ స్థానంలో ఉండి ఆ భావాన్ని చూస్తున్నాడు కాబట్టి రాహు బలంగా ఉన్నాడు. రాహు బలంగా ఉన్నాడు. ఇలాంటి ఈవిడికి ఏంటంటే కాస్త సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ చాలా ఎక్కువగా ఉంది. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల జాబ్ లోపల ఈవిడికి ఈ సంవత్సరం ప్రమోషన్ దక్కే అవకాశం ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం మీరు పరిశీలించండి, ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ శనిదేవుడు పరివర్తన అయిన తర్వాత దేవగురు బృహస్పతి కూడా మిథున రాశిలో రాబోతున్నాడు. ఇక్కడ కార్యక్షేత్రంలో కనుక చూసుకున్నైతే ఒక మంచి యోగం కూడా ఉండబోతుంది. మంచి యోగం కూడా. నేను పరివర్తన ఎందుకనంటే అష్టమ స్థానం ఇది పరివర్తన స్థానం. ఈ అష్టమాధిపతి గోచరం లోపల దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కార్యక్షేత్రం లోపల పరివర్తన తప్పకుండా అవుతుంది. అని గోచరం లోపల రాహుకేతు పరివర్తన చూసుకున్నట్లయితే ఇక్కడ కేతు రాబోతున్నాడు ద్వాదశ స్థానంలో, షష్ఠ స్థానంలో రాహు రాబోతున్నాడు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, వీళ్ళ మామయ్య గారికి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా శత్రువులు చాలా ఎక్కువ పెరుగుతారు. అంటే వీళ్ళ వ్యక్తిగత జీవితం లోపల శత్రువులు రాబోయే రోజుల్లో చాలా భయంకరంగా పెరగబోతున్నారు. అని వీళ్ళ మదర్ వాళ్ళ బ్రదర్ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని విషయాల లోపల మోసపోబోతున్నాడు. ఎందుకంటే ఇక్కడ షష్ఠ స్థానం ఇది మామగారి స్థానం, అందులో బుధుడు ఉన్నాడు కాబట్టి బుధుడు మామకారకుడు. ఇది ఇక్కడ ఇబ్బంది పీడితుడైతే బుధుడు అవుతున్నాడు. ఇంకొక పరంగా ఇక్కడ రెండు ప్రశ్నలు చూడండి. సంతాన యోగం ఈ సంవత్సరం ఉందా లేదా అంటే ఈ సంవత్సరం సంతాన యోగం తప్పకుండా ఉంది. ఈ సంవత్సరం సంతాన యోగం తప్పకుండా ఉంది. దేని ఆధారంగా మీరు చెప్తున్నారు అది కూడా మీకు అనిపించవచ్చు. ఈ ఎప్పుడైతే మీరు ఒక విషయం గమనించండి, ఈ చంద్రుడు కనుక చూసుకున్నైతే చంద్రుడు మకర రాశిలో ఉన్నాడు. పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే శాటర్న్ గోచరం లోపల సప్తమ స్థానం లోపల రాబోతున్నాడు. అని వచ్చిన తర్వాత కామ త్రికోణం లోపల ఉండడం వల్ల అనుకున్న చాలా రోజుల నుంచి అనుకున్న ఒక కోరిక ఈ సంవత్సరం కాబోతుంది. అది ఎప్పుడు అవుతారంటే అక్టోబర్ తర్వాత తల్లి అంటే మదర యోగం ఉంది. అక్టోబర్ తర్వాత సంతాన యోగం ఉంది. ఎలా?
ఎప్పుడైతే ఈ దేవగురు బృహస్పతి మళ్ళీ ఇక్కడ రాహుతో వస్తాడో, అంటే ఈ సంవత్సరం జూపిటర్ మళ్ళీ అక్టోబర్ లోపల కర్కాటక రాశి లోపల రాబోతున్నాడు. కర్కాటక రాశి లోపల ఎప్పుడైతే మళ్ళీ దేవగురు బృహస్పతి వస్తాడో అప్పుడు ఈ దేవగురు బృహస్పతి సంబంధం ఇక్కడ శాటర్న్ పైన కూడా ఉండబోతుంది, పంచమ స్థానం పైన కూడా ఉండబోతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ అమ్మాయికి రెండు విషయాలు తప్పకుండా జరిగి తీరుతాయి. దాదాపు చూసుకున్నట్లయితే ఈవిడ సంతాన యోగం కోసం ఒక 4 ఇయర్స్ అయింది అనుకుంటా, కానీ కలగలేదు. ఎందుకంటే మీరు గమనించండి, పంచమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. ఎవరి వెంట ఉన్నాడు? చతుర్థాధిపతి, అదే రకంగా సప్తమాధిపతితో ఉన్నాడు. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల అది అవ్వలేకపోవడం జరిగింది అని అబ్బాయి జాతకంలో కూడా కొన్ని దోషాలు ఉండడం జరిగింది. ఇలా జాతకాన్ని మనం తెలుసుకోవాలి, ఇలా గోచరాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇది అందరికి ఇలాగే ఉంటుంది కాదు. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చూపెడతా. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా రాబోయే రోజుల్లో కష్టాలు రాబోతున్నాయి. అది ఏ విధంగా ఉండబోతుంది మీకు నెక్స్ట్ వీడియో లోపల చెప్పడానికి నేను మీకు ప్రయత్నించుతా. శ్రీమాత్రే నమః.